తూర్పు గోదావరి జిల్లాలో సంక్రాంతి ఎక్కడ చూసినా సంక్రాంతి సందడి కనిపిస్తుంది. తొలి రోజు సంక్రాంతి ముగ్గులతో పండుగకు స్వాగతం పలుకుతున్నారు రాజమండ్రి మహిళలు. రంగురంగుల రంగవల్లులతో సంక్రాంతిని మరింత కనువిందు చేస్తున్నారు. ఇందుకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు.
రంగురంగుల రంగవల్లులు రాజమండ్రిలో సంక్రాంతి సంబరాలు అనేవి మనకు ప్రత్యేకంగా కనిపిస్తూ ఉన్నాయి. కోనసీమ అంటే మనకు తెలుసు, ప్రత్యేకంగా సంక్రాంతిని స్పెషల్గా జరుపుకుంటారు. గోదావరి జిల్లాలో ఎక్కువగా ఈ సంక్రాంతి సంబరాలు అమరాన్ని అంటుతూ ఉంటాయి. ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాల నుంచి కూడా వచ్చి ఈ సంక్రాంతి సంబరాల్లో పాల్గొంటారు. ముఖ్యంగా ముగ్గులు వేయడానికి అతివలు ఎక్కువగా ఉత్సాహం చూపిస్తూ ఉంటారు. ఇదే క్రమంలో ప్రస్తుతం మనం రాజమండ్రిలో ముగ్గుల పోటీలు వైభవంగా జరుగుతున్నాయి. ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొని తమ తమ ప్రతిభను చూపించేందుకు రాజమండ్రిలో ఉన్నటువంటి అతివలంతా కూడా ఉత్సాహంగా ప్రదర్శిస్తూ ఉన్నారు. మనం చూపించే ప్రయత్నం చేద్దాం, ఎంత కలర్ఫుల్ గా ముగ్గులు ప్రజెంట్ చేస్తున్నారు అనేది. ప్రతి సంక్రాంతికి కూడా రంగురంగుల ముగ్గులు అనేవి మనకు దర్శనమిస్తూ ఉంటాయి. ముఖ్యంగా మహిళలు తమ ప్రతిభనైతే ఈ ముగ్గుల రూపంలో కనబరుస్తూ ఉంటారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం కదా ఎంత కలర్ఫుల్ గా ఈ ముగ్గురు ప్రజెంట్ చేశారు. ప్రస్తుతం మీ వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇలాంటి కలర్ఫుల్ యొక్క ముగ్గు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటండి? అమ్మ, మీ పేరేంటి? ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు సంక్రాంతి?
నా పేరు ఉమామహేశ్వరి అండి. నేను గోరక్షణపేట నుంచి వచ్చాను. మారుతున్న ఈ ప్రపంచంలో మన సంస్కృతి సాంప్రదాయాలు మర్చిపోతున్నారు చాలామంది.
వదిలేండి,
కానీ నరాల గోపాలకృష్ణ గారు అలాంటివి మర్చిపోకూడదని చెప్పి ప్రతి మహిళను కూడా చిన్నపిల్లలకి సపరేట్గా, పెద్దవాళ్ళకి సపరేట్గా ఎవరికి వాళ్ళు ప్రోత్సహించి ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఘనంగా అయితే బహుమతులు అయ్యి ముగ్గులు పోటీలు పెట్టి ఇస్తారండి. ప్రతి ఒక్కరు కూడా మారిపోతుందండి ప్రపంచం. అసలు ముగ్గులేంటి, పల్లెటూరు ఏంటి, అలాంటి వాతావరణాన్ని కూడా వదిలేస్తున్నారు. అలాంటివన్నీ కూడా మనకు తెలియపరచడానికి ఇలాంటి సంక్రాంతి ఇంకా సంక్రాంతి రాకముందే ఇంకా వారం రోజుల ముందు నుంచి కూడా గోపాలకృష్ణ గారు ఎంతో బాగా సెలబ్రేట్ చేస్తున్నారండి. అందరికీ సంక్రాంతి శుభ
ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు సంక్రాంతి?
సంక్రాంతి అంటే ముగ్గులండి. ఫస్ట్ పిండి వంటలు, చెరుకుగళ్ళు, ఇంకా పల్లెటూరు అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళడం అలాంటివి జరుగుతూ.
మీరు ప్రజెంట్ చేశారు కదా ముగ్గు, దాని ఉద్దేశం ఏంటి?
పల్లెటూరు వాతావరణం మొత్తం సంక్రాంతి థీమ్ అండి ఇది. అది ఎడ్ల బండి, అది అమ్మాయి నీళ్ళు మోయడం అయ్యిని, అవి ఏమో కోడి పందాలు, అదేమో పాలు పొంగించడం, శివుడికి ఏమో ఆరాధన చేస్తున్నారండి. హరిదాస్ గారు ఏమో బియ్యం కోసం వచ్చారు. చెరుకు గళ్ళు మొత్తం నా ముగ్గు ముగ్గు యొక్క ఉద్దేశం ఇదేనండి.
అంటే మీరు గతంలో ఎలాంటి పార్టిసిపేట్ చేశారు, అప్పుడు బహుమతులు ఏమైనా వచ్చాయి?
చాలా దిక్కున పార్టిసిపేట్ చేశానండి. ఇక్కడ కూడా చేశాను. ఇక్కడ కూడా నాకు బీరువా అవన్నీ వచ్చినాయి. బిఫోర్ లాస్ట్ ఇయర్ కూడా చేసాము. ప్రైజ్ మనీ ట్వంటీ థౌజండ్ ఒక దిక్కున కుతుకులూరులో కూడా పెట్టామండి, అనపర్తి దగ్గర. అక్కడ కూడా ముప్పై వేలు ప్రైజ్ మనీ అయ్యి వచ్చినాయండి. ఇంకా తాడేపల్లిగూడెంలో కూడా రీసెంట్గా వెళ్ళొచ్చామండి, అక్కడ ట్వంటీ థౌజండ్ అయ్యి వచ్చాయి.
ఓకే, ఇలా ముగ్గుల పోటీలు పెట్టడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. ఈ రాజమండ్రిలో అయితే గోపాలకృష్ణ గారు అయితే చాలా ఎంకరేజ్ చేస్తారండి ప్రతి ఒక్కరు ఆడపిల్లల్ని కూడా. మాకైతే చాలా ఉత్సాహంగా ఉందండి. ఇంకా ఎన్నో ఇలాంటి కార్యక్రమాలు ఆయన ద్వారా మేము ఆలోచిస్తున్నామండి ఇంకా వస్తాయని.
చూస్తున్నాం కదా, ఈ ముగ్గుల పోటీల పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్నారు మహిళలు, తమ తమ ప్రతిభను అయితే చూపిస్తున్నారు. మనం ఇందాక ఒక ముగ్గు ప్రజెంట్ చేయడం చూసాం, అదేవిధంగా ఇంకొక ముగ్గుని మీకు చూపించే ప్రయత్నం కూడా చేస్తాను. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏమో ఈ ముఖ్య ఉద్దేశం ఏంటి, ఈ ముగ్గు మీరు ఎట్లా వేశారు, ఎంత టైం పట్టింది,
నాకు త్రీ అవర్స్ టైం పట్టిందండి. మన తెలుగు మన తెలుగింటి వెలువెలుపు వెంకటేశ్వర స్వామిని ఈ ముగ్గులోనే చూపించి మన తెలుగు మన తెలుగు యొక్క అంటే సాంప్రదాయాన్ని మొత్తం కూడా ఈ ముగ్గులోనే చూపించాను. మన హరిదాసులు, కుండలు, అలాగే గొబ్బెమ్మలు, గోపమ్మలు ఇవన్నీ పెట్టాను. ప్రతి సంవత్సరం ఇక్కడ నర్వా గోపాలకృష్ణ గారు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తారు. చాలా సంతోషంగా ఉంది నాకు. Every year first, second, third అలా వస్తూనే ఉంటది. ఇప్పుడు ఏమొస్తుందో చూడాలి.
ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఈ సంక్రాంతి?
చాలా చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం. చాలా బాగుంది ఇక్కడ. బా ఎవ్రీ ఇయర్ ఈ ఈ పన్నెండో తారీఖున ఇక్కడ సెలబ్రేట్ చేస్తారు. చాలా అందరు చాలా మంది ఇక్కడ పార్టిసిపేట్ చేస్తారు. చాలా సంతోషంగా ఉంది.
ఓకే, చూస్తున్నాం కదా, మొత్తానికైతే ఈ సంక్రాంతిని వైభవంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. గతంలో మాకు బహుమతులు వచ్చాయి, ఇప్పుడు పోటీల్లో కూడా మాకు బహుమతులు వస్తాయి. ఈ పండుగ అనేది మత సామరస్యాలు కావచ్చు, ఇవి ఇలాంటివన్నింటినీ కూడా ఏమీ లేకుండా అందరూ కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో సంక్రాంతి పండుగను సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనేది రాజమండ్రి మహిళలు చెప్తున్నారు. కెమెరామెన్ తిరుమలతో గణేష్, inews, Rajahmundry నుంచి.